హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే తోటకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. అందులో నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పును తీసుకున్నాను. ఇందులో తోటకూరని శుభ్రం చేసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటోని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. కొద్దిగా చింతపండును వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. కారం వేసుకోవడం వల్ల కలర్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళని వేసుకొని కుక్కర్ని లిడ్ క్లోజ్ చేసేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పును వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఒక పప్పు గొత్తి సహాయంతో మెత్తగా మెదుపుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పప్పులోకి మనము తాలింపు వేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రెడీ అయిన ఈ తాలింపుని ముందుగా మనము సిద్ధం చేసి పెట్టుకున్న పప్పులో వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే తోటకూర పప్పు అయితే రెడీ అయిపోతుంది. రైస్లోకే కాకుండా ఈ పప్పు రోటీ, చపాతీ అన్నిటిలోకి బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి.